కేసీఆర్ గారిని ఈగ వాలిందంటే గ్రామ గ్రామాన తరిమి కొడతాం. కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యేలు అందరినీ కూడా గ్రామాల్లో రానియకుండా తరిమి కొడతాం. తెలంగాణ రాష్ట్ర సాధించిన అంత పెద్ద నాయకుడి మీద కేసులు పెట్టుకుంటూ ప్రజల దృష్టి మరలించనీకే ఈరోజు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి కేసీఆర్ ఏదో అరెస్ట్ చేస్తున్నట్టు డ్రామా చేసి భయపెట్టి కార్యకర్తలు భయపెట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చేసినావు. నీ పప్పులు ఉడక రేవంత్ రెడ్డి, నీ జిమ్మికులు అన్ని కూడా తెలుసు, కొడంగల్ ప్రజలకు తెలుసు. గత రెండు సార్లు ఎట్లా గెలిచినావో, జిమ్మికు చేసి దొంగ మాటలు మాట్లాడి ఎట్లా గెలిచినావో కోడంగల్ ప్రజలకు తెలుసు. కాబట్టి నీ జిమ్మికులు నడవేయగా తప్పకుండా ఈ రోజు నువ్వు కేసీఆర్ గారి మీద అక్రమ అరెస్టులు చేస్తే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. గ్రామ గ్రామాన కాంగ్రెస్ నాయకులను, ఎమ్మెల్యేలను తరిమి కొడతామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నా. ఇప్పటికైనా అక్రమ కేసులు అర ఆపండి. కేసీఆర్ మీద కేసు పెడతావు, కేటీఆర్ గారి మీద కేసు పెడతావు, హరీష్ రావు గారి మీద కేసు పెడతావు. ప్రజల తరపున నీ యొక్క తప్పిదాలను మేము ఎత్తి చూపిస్తే ఈ రోజు నీ అక్రమాలు కానీ, భూదందాలు కానీ, నీ కమిషన్లు అన్ని బయట పెడితే కేసులు పెడతా ఉన్నావు. ఈ రోజు చూసినావు సింగరేణి యొక్క మైన్స్ పెద్ద ఎత్తున కుంభకోణం. నీకు ఉప ముఖ్యమంత్రి భట్టికి కొట్లాట అవుతుందా లేదా చెప్పాలి. మీకు ఇద్దరి మధ్యలో భూదందా నడుస్తుందా లేదా? స్వయాన నీ పైన కొండ సురేఖ మంత్రి గారి కూతురే నీ మీద ఆబండ చేసి ఈ రోజు ఆరోపణ చేసి నీ మీద నీ యొక్క అనుచరుల మీద ఆరోపణ చేసింది వాస్తవం కదా అని అడుగుతున్నా. ఈ రోజు మంత్రులు అన్ని భూకం భూ భూదందాలు చేస్తుంది వాస్తవం కాదా? కాంట్రాక్టర్ల కాడ వాస్తవం కాదా? కమిషన్ల కాడ వాస్తవం కాదా? ఇవన్నీ ఎత్తి చూపుతున్నందుకే ఈ రోజు అక్రమ కేసులు పెడుతున్నావు. కబడ్దార్ రేవంత్ రెడ్డి బిడ్డను ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. అక్రమ కేసులు పెట్టినా కొడంగల్లో కూడా భయభ్రాంతులు చేసి అక్రమ కేసులు పెట్టి ఒక్క కార్యకర్త మీద ఈగ వాలిన తరిమి కొడతామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంత పెద్ద ఎత్తున, ఎందుకంటే చాలా మంది ఇప్పటికే జాతర బయట ఉన్నారు కాబట్టి ప్రజలకు ఇబ్బంది కావద్దని చెప్పి వాళ్ళ చట్టాన్ని గౌరవించి ఈ రోజు తొందరగా ముగిస్తామని చెప్పి అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.